దేశంలో ఎన్నో అనిశ్చితి జరుగుతున్నా కూడా దేశంలో బీజేపీ తరపున ప్రజలు కానీ ఆ ప్రభుత్వం తరపున ఎవరు కానీ సముచితంగా లేకున్నా కూడా ఎదిరించేవాడు లేకపోతే బెదిరించేవాడిదే రాజ్యం ఏలుతుంది అన్నట్టుగా బెదిరించేటోళ్లను ఏవైతే ఈ రాజ్యాంగబద్ధమైన సంస్థలను ఉపయోగించి బెదిరిస్తున్నారో వాళ్లకు రాబోయే రోజులల్లా తగిన గుణపాఠాలు జరుగుతాయి. ఇంకొకటి, ఈరోజు బెయిల్ రావడంతోనే కేంద్ర మంత్రి బండి సంజయ్ గారు పిచ్చి పిచ్చి వ్యాఖ్యలు చేస్తున్నారు. ఆయనే మెదడు మోకాళ్ళల్లుందా అరికాళ్ళకు వేయిందా అని ఇది ఈ సభాముఖంగా నేను అడుగుతున్నా. అసలు ఆయన సుప్రీంకోర్టునే తప్పు పడుతున్నాడంటే ఆయనకు అసలు ఈ రాజ్యాంగం మీద కానీ ఈ సుప్రీంకోర్టు మీద కానీ ఎలాంటి ఆరోపణలు చేస్తున్నాడు? ఆయన పిచ్చోని చేతిలో రాయి లెక్క ఎటువంటి మాటలు పడితే అటువంటి మాటలు మాట్లాడుతున్నారు. ఇంకొకటి ఏంటంటే కేంద్రంలో ఉన్న బీజేపీ పార్టీకి కానీ రాష్ట్రంలో ఉన్న కాంగ్రెస్ పార్టీకి కానీ బీఆర్ఎస్ పార్టీ ఉంటే కేసీఆర్ గారు ఉంటే తెలంగాణలో మా పప్పులు ఉడకవనేసి ఉద్దేశంతో కేసీఆర్ గారి మీద కేసీఆర్ గారి కుటుంబం మీద తప్పుడు అలిగేషన్ చేస్తున్నారు. ఇంకో